నమస్తే, welcome to our channel. YCP అధినేత జగన్మోహన్ రెడ్డి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి ధ్వంసం పైన చేసినటువంటి ట్వీట్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు బంగారుపాలెంలో పర్యటించనున్నారు. రైతు సమస్యపై ఆయన మాట్లాడుతున్న నేపథ్యంలో ప్రజల దృష్టిని మళ్లించేందుకు, దీన్ని డైవర్షన్ చేసేందుకే టీడీపీ రౌడీలతో ఈ దాడి చేయించారని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. అదేవిధంగా ప్రజాస్వామ్యంపై జరిగినటువంటి దాడి కిందకి దీన్ని చూడాలి అంటూ ఆయన చేసినటువంటి ట్వీట్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను ఎక్కడా కూడా ఖండించకుండా ఆయన హత్యాయత్నంలోనే భాగంగా తన ఇంటిపైన దాడి జరిపించారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు సార్. మరి అంతేకాకుండా ఆయన పర్యటన ఉన్న నేపథ్యంలో పర్యటన నుంచి దృష్టి మళ్లించాలని చెప్పి ఇటువంటి దాడికి పాల్పడ్డారని, మరి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నల్లపరెడ్డిపై ఇటువంటి దాడి చేయడం ప్రజాస్వామ్యంలో ఒక దాడే అని చెప్పి ఆయన అంటున్నారు. ఏ విధంగా చూడాలంటారు ఈ ట్వీట్ని?
ప్రజాస్వామ్యం గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే ప్రజాస్వామ్యమే సిగ్గుపడదు. ప్రజలు సిగ్గుపడతాం సరే, ప్రజాస్వామ్యమే సిగ్గుపడుతుందన్నమాట. ఆయన నోట ప్రజాస్వామ్యం మాట పెద్ద జోక్. ఇప్పుడు దాడుల గురించి అతను మాట్లాడుతున్నాడు. ప్రసన్న కుమార్ రెడ్డి ఇవాళ ఆ ట్వీట్ చదివాను, ఒక 10 వాక్యాలు ఉన్నాయి, ఒక ఫుల్ పేజ్ రాశారు. ఒక్క చోటన్నా ప్రసన్న కామెంట్స్ని ఖండించాడా? ప్రసన్న చేసిన వ్యాఖ్యలు తప్పు, దాడిని ఖండిస్తే ఓకే, ఇప్పుడు దాడిని ఖండించండి, కానీ అతను దాడి ముందా ఈ వ్యాఖ్యలు ముందా?
వ్యాఖ్యలే ఉంది సార్.
ఇప్పుడు దాడిని మీరు ఖండించేదేముంది? జగన్మోహన్ రెడ్డి కాదు, ప్రశాంతి ఆమె మేడం కూడా ఖండించింది, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఖండించాడు. అసలు ప్రశాంతి మేడం ఏమంటోంది? నా అనుచరులు కాదు దాడి చేసింది, ప్రసన్న బాధితులు అంటోంది. 5 ఏళ్ళు అతను కొవ్వూరు ఎమ్మెల్యేగా అతను బాధించని వర్గం లేదు. అతని బాధలకు గురైనటువంటి ఆ వర్గాలు ఇవాళ ఆయన ఇంటిపైన ఇవాళ దాడి చేశారని ఆమె అంటోంది. ఇప్పుడు మనం చూసాం, ఒక మహిళని బోరుబావి అని ఎవరని అంటారు? అసలు అది నోరా లేకపోతే డ్రైనేజా? ఒక బురద గుంటలాగా అతను ఏది ఇంకా పైపెచ్చు అతను ఏమని ట్వీట్ చేశాడు? 6 పర్యాయాలు ఎమ్మెల్యేగా, ఏళ్ళు రాగానే సరే బుద్ధి పెరగా. ఎందుకు వచ్చాయి ఏళ్ళు నీకు? ఇప్పుడు నీ వయసు 60-65 ఏళ్ళు వచ్చిన నువ్వు 6 సార్లు నువ్వు ఎమ్మెల్యేగా గెలిచావే, నువ్వు ఈ విధంగా ఒక మహిళను ఉద్దేశించి అంత విషం కక్కుతావా? అసభ్యంగా మాట్లాడతావా? నీకు అసలు ఏ మహిళ అయినా ఓటేస్తుందా? ప్రభాకర్ రెడ్డి మీద ఏమో ప్రేమ, ప్రశాంతి మేడం మీదేమో అక్కసు. అంటే భార్యాభర్తల మధ్య విభేదాలు సృష్టించటమా? నన్ను అడిగితే నీకు కన్నెపిల్లనిచ్చి చేసేవాడిని, నువ్వేమైనా బ్రోకర్వా లేకపోతే పెళ్ళిళ్ళ పేరయ్యవా? ఒక ప్రజాప్రతినిధి ఈ విధమైనటువంటి భాష గతంలో చూసామా? అతను జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేస్తూ అసలు ఇన్నిసార్లు ఎమ్మెల్యేగా గెలిచినాడు, ఇంటి మీద ఇంత విధ్వంసం, ఇది ప్రసన్నపై హత్యాయత్నం అంటున్నాడు. వాళ్ళు కేసు కూడా పెట్టడానికి ఎస్పీ దగ్గరికి వెళ్ళారు. ప్రసన్నపై హత్యాయత్నం, అక్కడ వాళ్ళ అమ్మ ఉంది, ఆమెను అసలు ఎవరన్నా అంటుకున్నారా? ఇప్పుడు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఎటువంటి కుటుంబం అమ్మ? ఆయన అసలు ఇట్లాంటి భాష ఎరుగున ఈ విధంగా మాట్లాడినా అంటే జగన్తో చేరి భ్రష్టుడయ్యాడా ప్రసన్న? ప్రసన్న కుమార్ రెడ్డి తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఈ విధంగా మాట్లాడలేదు. అతను 4 సార్లు ఎమ్మెల్యేగా తెలుగుదేశంలో గెలిచాడు, మాజీ మంత్రిగా కూడా పనిచేసినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి. అంటే ఏంటి ఇక్కడ తాజడ్డ కోతి వనమెల్లా చెరిచిందా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి అతను చెడిపోవటం కాదు, మొత్తం అందరినీ చెడగొట్టాడా? అరే ఇప్పుడు షర్మిల పట్ల జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వ్యవహార శైలి? సేమ్ ప్రశాంతి కూడా ప్రసన్న కుమార్ రెడ్డికి చెల్లే అయ్యేది. అసలు వీళ్ళు అన్నల స్థానంలో ఉండదగినాళ్లేనా? ఇప్పుడు తను ఇచ్చినటువంటి ఈ ట్వీట్లో ఒక్క మాట అన్నా ప్రసన్న వ్యాఖ్యలు తప్పే, దాడి కూడా తప్పే. ఒకవేళ అతను క్షమాపణ చెప్పిస్తాను అతనితో, ఈ దాడి మరి ఏంటిది, దీనిపైన చర్యలేవి, అలా ప్రశ్నించాలి. నువ్వు మాజీ ముఖ్యమంత్రిగా చేసినాడు. ఇప్పుడు ప్రభాకర్ రెడ్డికి రాజ్యసభ ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? ఇప్పుడు ప్రశాంతి మేడంని టీటీడీ బోర్డు మెంబర్ చేసింది ఎవరు? అంటే నీ పార్టీలో ఉంటే వాళ్ళిద్దరూ పార్వతీ పరమేశ్వరుల, వాళ్ళ కాళ్ళకు మొక్కుతాడా ప్రసన్న కుమార్ రెడ్డి? హోమాలు చేయించాడు, పూజలు చేయించాడు, వాళ్ళిద్దరిని తీసుకెళ్ళాడు, కాళ్ళకు మొక్కాడు, ఆదర్శ జంట పార్వతీ పరమేశ్వరులు అన్నాడు. ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి అన్న నువ్వు నిద్రపోతే నిద్రలోనే లేపేస్తారు, బయటున్నా లేపేస్తారు. ఏంటి ఆ వాగుడు? ఒక ఉన్మాదం. అంటే నిన్ను లేపేస్తుందా నీ పెళ్ళాం? జగన్మోహన్ రెడ్డిని ఆయన భార్య లేపేస్తుందా? బయటైనా లేపేస్తారా? అంటే ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి ఇవాళ ఇంతవరకు అతన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదని ప్రశ్నిస్తున్నారు. మహిళలంతా ర్యాలీలు చేస్తున్నారు. ఇది నెల్లూరుకి పరిమితం కాల, రాష్ట్రం మొత్తం మహిళలు ప్రదర్శనలు, ర్యాలీలు ప్రశాంతికి సంఘీభావంగా. ఆమె ఎమ్మెల్యే. ప్రశాంతికి జరిగిన అవమానం కాదు ఇది, అసెంబ్లీకి జరిగిన అవమానం. ఒక మహిళా శాసనసభ్యురాల్ని ఈ విధంగా అవమానించాడు, అసభ్యంగా మాట్లాడాడు, అతన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదని అడుగుతున్నారు. కేసు ఫైల్ అయింది, ఇప్పుడు పరారయ్యాడా?
ఉన్నాడా ప్రసన్న కుమార్ రెడ్డి? పరారీయా? ఎందుకంటే ఈ కేసులు పడంగానే వీళ్ళు పరారైపోతున్నారు. ఇప్పుడు అంటే పరారీల జాబితాలో నెల్లూరు రెండో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక పరారైనట్టున్నాడు. 2-3 నెలలు అసలు ఎక్కడ దొరికాడో, 4 రాష్ట్రాల్లో తిరిగినట్టున్నాడు, అటు కేరళ, ఇటు తెలంగాణ, లేకపోతే కర్ణాటక. ఇప్పుడు ఇతను ఏ రాష్ట్రంలో ఉన్నాడు? ఇప్పుడు ఇతని కోసం మరి బృందాలు గాలింపు చర్యలా?
అంటే ఇది కూడా ఒక అక్రమ అరెస్ట్ అని మరో ట్వీట్ చేస్తారంటారా సార్ జగన్మోహన్ రెడ్డి? రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగమే ఇది కూడా అని చెప్పి.
అంటే అతన్ని ఇచ్చిన ట్వీట్లో ఇంకొక మాట అన్నాడు, ఆయన మామిడి రైతుల పరామర్శ నుంచి దృష్టి మళ్లించడం కోసం ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడంట. అంటే ఆ పరామర్శ నుంచి దృష్టి మళ్లించడం కోసం ప్రసన్న కుమార్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశాడా? లేదు ప్రసన్న కుమార్ రెడ్డితో ఈ వ్యాఖ్యలు చేయించింది చంద్రబాబా? అంటే జగన్ ఏమనుకుంటున్నాడు, నేను ఏది చెప్పినా జనం నమ్ముతారనుకుంటున్నాడా? అబ్బో, అసలు మామూలుగా దేనికి దేనికి లింక్ పెట్టాడు చూసావా? అంటే మామిడి రైతులు పరామర్శించడానికి ఆయన వస్తున్నాడంట, దానికోసం ప్రజల దృష్టి మళ్లించడానికి ఇంటిపైన ధ్వంసం చేశారంట. ప్రసన్న కుమార్ రెడ్డి మాత్రం అసలు ఆయనకి ఏ పాపం తెలియదంట. అరే రే రే, తిమ్మిని బిమ్మిని చేయడంలో జగన్ తర్వాతే అన్నమాట. అందుకు కాదు నీ తల్లి నిన్ను శపిస్తోంది, నీ చెల్లెళ్ళు నిన్ను శాపాలు పెడుతోంది ఎందుకు? ఇవాళ మహిళలందరి శాపానికి గురైంది ఈ పార్టీ. ప్రతి మహిళ ఈ పార్టీని వాళ్ళ అసహించుకునే పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నారు? ఈ పనుల వల్ల కాదు, ఈ వాగుడు వల్ల కాదు. ఏదైనా ప్రసన్న కుమార్ రెడ్డి మాత్రం మామూలు డ్యామేజ్ చేయలే. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పైకి లెగుస్తున్నాడా అని చెప్పి నీకు మళ్ళా ఇంకో 151 అడుగులు లోతును కప్పెట్టాడు.
జగన్మోహన్ రెడ్డి ట్వీట్తో మరింత లోతుకి వెళ్ళిపోయారంటారా సార్?
అంతే కదా. ఏది అసలు ట్వీట్ చేయకుండా ఉన్నా బాగుండేది, కనీసం కొంతవరకు జనం వదిలేసి ఉండేవాళ్ళు. అంటే ఒక బఫూన్ లెక్కన, ఒక కమెడియన్ లెక్కన, ఏది ఒక జోకర్గా మారాడు జగన్మోహన్ రెడ్డి.
మరి ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలను ఎక్కడా కూడా ఖండించకుండా ఈ ట్వీట్ చేయడం సరికాదని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.